Hi all, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు నేను ఏం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీనుండి మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అది ఫ్రెండ్ అవని, అంటే మీకు వాళ్ళకి ఇప్పుడు ఏదైతే ఎండ్ అనే సిచ్యువేషన్ వచ్చిందో అది హస్బెండ్ అయినా ఎవరైనా అండి, మీరు ఒక వ్యక్తి గురించి చూస్తుంటే మూవ్ మీనుండి మూవ్ ఆన్ మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ ఉందా, అసలు వాళ్ళు ఏం థింక్ చేస్తున్నారు అనేది అయితే చూద్దాము. Dear universe, spirit guidance, spirit angels, please నాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్, మా వ్యూ ఎవరైతే మూవ్ ఆన్ అయిపోయారో ఆ వ్యక్తి మళ్ళీ మా మా వ్యూవర్స్ దగ్గరికి వచ్చే ఛాన్స్ ఉందా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ ఎవరి గురించి అయితే చూస్తున్నారో, ఎవరైతే మూవ్ మా వ్యూవర్స్ వద్దు అనుకొని వెళ్ళి మూవ్ ఆన్ అయ్యారో ఆ వ్యక్తి మళ్ళీ వీళ్ళ జీవితంలోకి వచ్చే అవకాశం ఉందా? ప్లీజ్ నాకు క్లారిటీ ఇవ్వండి. ప్లీజ్ వాళ్ళు ఏం థింక్ చేస్తున్నారని చెప్పండి. యూనివర్స్ ప్లీజ్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కనెక్షన్ నుండి మూవ్ ఆన్ అయిపోయి ఉన్నారో వాళ్ళు మళ్ళీ మా పర్సన్స్ లైఫ్లోకి, మా వ్యూవర్స్ లైఫ్లోకి ఆ పర్సన్స్ వచ్చే అవకాశం ఉందా? వాళ్ళు ఏం థింక్ చేస్తున్నారు ఈ సిచ్యువేషన్ కోసం నాకు చెప్పండి universe. Seven of pentacle, knight of pentacle, the star, knight of swords, wheel of fortune, king of wand, five of pentacle, two of cups, the Emperor, nine of cups, three of wands. Wow, ace of cups. Okay, page of wand. Okay అండి, ఎవరైతే ఈ వ్యక్తి మీ మనసులో ఉండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారో ఆ వ్యక్తి మళ్ళీ వస్తారా అనే దానికి ఎవరైతే మీ మీరు ఇప్పుడు చూస్తున్నారో ఈ వ్యక్తి ఎవరైనా మీకు తెలుసు. ఈ వ్యక్తి అయితే ఫస్ట్ మూవ్ ఆన్ అనే దానికంటే మీ గురించి గుర్తు చేసుకొని ఆలోచిస్తున్నారు అనేది అయితే నేను ఇప్పుడు చెప్తానండి. యాక్చువల్లీ ఇప్పుడు ఏదైతే జరిగిందో అది మీకు దేవుడు టెస్ట్ పెట్టడానికి, డివైన్ యూనివర్స్ అనేది మీకు ఒక టెస్ట్ పెట్టడానికి ఇలా జరిగింది అనేది అయితే నాకు ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు ఏదైతే మీరు మూవ్ ఆన్ అయిపోయారు, మూవ్ ఆన్ అయిపోయింది, నో కాంటాక్ట్లో ఉన్నారు అని అనుకుంటున్నారో ఇదైతే మీ మంచికే జరుగుతుందండి. ఖచ్చితంగా మీరు ఒక లెసన్ అయితే నేర్చుకోబోతున్నారు, నేర్చుకున్నారు అని చెప్పొచ్చు. ఈ వ్యక్తి మూవ్ ఆన్ అయిపోయాక వీళ్ళు మళ్ళీ కలవాలి అనుకు మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారంటే ఎస్, ఖచ్చితంగా రావాలనుకుంటున్నారండి. వీళ్ళు వెయిట్ చేస్తున్నారు, మంచి టైం గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. కానీ స్లో మూమెంట్, స్లోగా జరుగుద్ది ఇది. ఇది జరగదు అని అయితే కాదు, ఖచ్చితంగా జరుగుద్ది, వస్తారు. ఆ వ్యక్తి అయితే వచ్చే ఛాన్సే ఉంది. స్టే ఒక స్టేబుల్ ఏదైతే ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఒక ఒక మాట మాట అనుకొని ఏ విషయం గురించి అయితే వెనక్కి తగ్గి వెళ్ళారో ఆ విషయంలో ఏదో స్టెబిలిటీ తీసుకు వస్తారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. వీళ్ళు వీళ్ళ ఇప్పుడు ఏదైతే మీ ఇద్దరి మధ్య సిచ్యువేషన్ జరిగిందో అది మీకే తెలియాలి. ఆ సిచ్యువేషన్లో వీళ్ళు ఏంటి జరిగింది, ఇప్పుడు మనం ఇలా చేసింది కరెక్టా, వెళ్తే కరెక్టా, అసలు ఏంటి అనేది అయితే వీళ్ళు ఎమోషన్స్ గురించి ఆలోచించి ఈ కనెక్షన్కి ఒక గ్రోత్ తీసుకురావాలి అనేది అయితే వీళ్ళ హార్ట్ఫుల్గా వీళ్ళ మనసులో అయితే ఉందండి. ఖచ్చితంగా వీళ్ళ నిర్ణయాలకి వీళ్ళు కట్టుబడి ఉంటున్నారనమాట. ఈ వ్యక్తికి రావాలని ఉంది, ఖచ్చితంగా రావడం అయితే పక్కా అండి. ఎందుకని నేను చెప్తున్నాను, ఈ మూడు కార్డ్స్ నేను అయితే మనసులో ఈ వ్యక్తికి అసలు మూవ్ ఆన్ అయిపోయారు కదా, మరి వస్తారా ఏంటా అనేది అడిగాను. ఖచ్చితంగా వెయిట్ అయితే చేస్తున్నారండి, వస్తారు. కానీ స్లో మూమెంట్, ఇది అందరి ఎనర్జీ కలిసి ఉంటుంది కాబట్టి చాలా స్లో మూమెంట్లో అయితే ఉందండి. మరి ఎక్కడ వస్తారు అదేంటి అనేసి నాకు నెగిటివ్ కామెంట్ అయితే పెట్టకండి ప్లీజ్. పాజిటివ్గా థింక్ చేయండి, ఖచ్చితంగా పాజిటివ్ జరుగుతుంది, ఇది మాత్రం నేను చెప్పగలను. ఒకసారి పాజిటివ్గా అనుకొని మళ్ళీ నెగిటివ్గా అనుకుంటే అదంతా మనం చేసే మేనిఫెస్ట్ అనేది పోతుందనమాట. అందుకే ఎప్పుడు పాజిటివ్గా ఉండండి. ఈ వ్యక్తి అయితే ఖచ్చితంగా రావాలని అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ నో కాంటాక్ట్లో మీరు చాలా గుర్తుకొస్తున్నారు అనేది అయితే ఒక మంచి పర్సన్ని నేను కావాలనే పట్టించుకోకుండా వచ్చేసాను అనేది అయితే వీళ్ళకి తెలుసు. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే చాలా బాధపడుతున్నారు. మీరు కూడా ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకొని చాలా బాధపడుతున్నారని చెప్పవచ్చు. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే చాలా మనసులో కోరుకుంటున్నారండి. చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. మేబీ వీళ్ళ వీళ్ళకి ఏదో ఒక వాల్ దాటాలి, మీ దగ్గరికి రావాలి అంటే కొన్ని కండిషన్స్ ఏవో అయితే వీళ్ళకి కనబడుతున్నాయండి. వాటి గురించి అయితే వా ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఆ కండిషన్స్ని ఏవైతే ఒక వాల్ లాగా పెట్టుకొని ఉన్నారో మీ పర్సను, ఆ వాలన్నిటినీ ఆలోచించి అది బద్దలు కొట్టి ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే వస్తారండి. వాళ్ళ ఆ వాల్ని దాటాలనే చూస్తున్నారు. ఎప్పుడు ఎప్పుడు కూడా నేను ఇలాంటి వీడియో చేసేటప్పుడు కొన్ని వాళ్ళ చుట్టూ ఏవో కొన్ని ఉన్నాయి అడ్డంకులు, అందువల్లనే వీళ్ళు రాలేకపోతున్నారు అనేది వస్తుంది. నాకు బాగా నాకు బాగా గుర్తుంది. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వీళ్ళైతే ప్రయత్నిస్తున్నారండి. ఈ వాళ్ళుంది అనేసి, లేకపోతే ఏవో ఫ్యామిలీ కండిషన్స్ ఉన్నాయి, లేకపోతే ఏదో థర్డ్ పార్టీ ఇష్యూ ఉంది అనేసి వాళ్ళు ఆగిపోవడం లేదు. ఖచ్చితంగా ఇప్పుడు రావడానికైతే ఈ వ్యక్తి ట్రై చేస్తున్నారు. వీళ్ళ లైఫ్లో మీరుంటేనే ఒక న్యూ బిగిన్, ఒక మంచి నా లైఫ్ విష్ఫుల్మెంట్ అవుతుంది అనేది అయితే మీ పర్సన్ కోరికండి. ఖచ్చితంగా ఇది ఒక దేవుని టెస్ట్, డివైన్ టెస్ట్ అనేది అయితే మీకు చెప్పొచ్చండి. ఖచ్చితంగా మీకు గ్రోత్ అయితే ఉంది. వీళ్ళ నుంచి లవ్ అయితే మీకు దక్కుతుందండి. ఎవరైనా మ్యారేజ్, ఇదిగోండి మ్యారేజ్ అని వచ్చింది ఇక్కడ, మ్యారేజ్ కాదు. ఎవరైనా మ్యారేజ్ ప్రపోజల్ గురించి వెయిట్ చేస్తున్నా సంబంధం మాట్లాడడానికి వచ్చే ఛాన్స్ కూడా ఉన్నాయండి. వీళ్ళకి ఎక్కువ ఇప్పుడు చెప్పాను కదా, నాకు ఎప్పుడు కూడా వాళ్ళు దాటడానికి వాళ్ళకి ఏవో కండిషన్స్ ఉన్నాయి అన్నట్టే వచ్చేది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు దాటాలని ప్రయత్నిస్తున్నారు, మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు. అది ఫ్యామిలీ ఫ్యామిలీ మాట్లాడుకొని పెళ్ళికి ఒప్పించి మ్యారేజ్ ఎంగేజ్మెంటు ఏదో మాత్రం ఆఫర్ తీసుకొని రావాలి అనేది అయితే అనుకుంటున్నారండి. ఖచ్చితంగా మీ ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే వీళ్ళు ఖచ్చితంగా కోరుకుంటున్నారండి. ఈ మూడు కమ్యూ కమ్యూనికేషన్ కార్డ్సే. ఇదైతే ఒక పెళ్లి కొడుకులా అని కూడా చెప్పొచ్చు ఖచ్చితంగా. అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అని నేను ఎనర్జీయే చెప్తాను, అది అబ్బాయి అమ్మాయి అని కాదు. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే ఫ్యామిలీని ఒప్పించి మాట్లాడి మీ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వడానికైతే, సక్సెస్ చేయడానికైతే వీళ్ళు ఖచ్చితంగా చూస్తున్నారండి. మీకు కమ్యూనికేషన్ అయితే వస్తుంది. మీ మీరే తన విష్ఫుల్మెంట్ అని అనుకుంటున్నారు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి తెలుసు, నేను ఆగిపోవడం వల్లనే, నేను ముందు అడుగు వేస్తే ఇది స ఇది అవుతుంది అనే సక్సెస్ అవుతుంది అనేది అయితే వాళ్ళకి తెలుసు. ఒక హ్యాపీ ఫ్యామిలీగా చూడాలి అనుకుంటున్నారు. తన మనసులో ఉండే మాటలు అన్నీ మీ దగ్గర మీకు చెప్పుకొని ఒక న్యూ బిగినింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి ఈ వ్యక్తి. ఖచ్చితంగా ఈ వ్యక్తి ఖచ్చితంగా మీకు మ్యారేజ్ ప్రపోజల్ అయితే తెస్తారు. ఈ వ్యక్తి మీరు మీకున్న కండిషన్స్ బట్టి మీకు మీ వాళ్ళ మనసులో అంటే బయటికి చెప్పకుండా ఇది అయిపోయింది నీకు నాకు కట్ అన్నట్టు చెప్పినా కూడా అది నమ్మ నమ్మొద్దండి. ఈ వ్యక్తి ఖచ్చితంగా వెయిట్ చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. కొన్ని ఈ తెలుసు మీతో మ్యారేజ్ అవ్వాలంటే కానీ మళ్ళీ రావాలి అంటే కొన్ని ఆబ్స్టికల్స్ ఉన్నాయి, కొన్ని అడ్డంకులు ఉన్నాయని తెలుసు. కానీ వాళ్ళు అవ అధిగమించి మీ దగ్గరికి రావాలి అనేది అయితే ఈరోజు నాకు వచ్చింది, ఖచ్చితంగా ఉంది. వీళ్ళు మీ గురించి ఒక నిర్ణయం తీసుకున్నారు. అది కూడా ఎలాంటి నిర్ణయం అంటే డెస్టినీ మీకు ఇప్పుడు ఏదైతే ఎగ్జామ్లా పరీక్షలా మీకు పెట్టింది, ఏంటి దేవుడా నాకు ఇలా అనేసి అని ఉందో, వాళ్ళైతే గట్టి నిర్ణయం అయితే తీసుకున్నారు. దేవుడు కరుణించింది మీ విషయంలో అని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ ఉంది. నేను ఏది ఉంటే అదే చెప్తానని నాకు నా పాత వ్యూవర్స్ అందరికీ తెలుసు.
నేను ఏది వస్తే అదే చెప్తాను, మొహమాటం లేకుండా. ఈ ఈ వ్యక్తి మాత్రం ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చే ఛాన్స్ ఉంది. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.